హాయ్ హలో అండి, ఈరోజు నేను Pranadi's Kitchenలో కరివేపాకు కారం పొడి అయితే చేస్తున్నాను. ఈ కరివేపాకు కారం పొడికి నేనైతే ఒక 3 కట్టల కరివేపాకును తీసుకొని ఇలా ఒలుచుకొని ఒక 5 నిమిషాలు నీటిలో అయితే నానబెట్టుకున్నాను. ఎందుకంటే వాటిపైన ఏమైనా ఉంటే పోతాయి. ఇలా ఒక స్టెయినర్లోకి తీసుకోవాలి. చూసారు కదా ఎంత మురికిగా ఉందో. ఇంట్లో చెట్టు అయినా సరే చాలా నీట్గా అయితే శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు అందులోని వాటర్ పోయేంత వరకు అయితే ఇలా ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ menapagundlu వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు కూడా వేసి మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ daniyalu కూడా వేసుకోవాలి. daniyalu కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి కొద్దిగా మెంతులు అయితే వేసుకోవాలి. కొంచెం ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. అలాగే అదే కళాయిలోకి ఎండుమిర్చిని కూడా తీసుకోవాలి. ఒక 10-15 అయితే తీసుకున్నాను నేను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకుంటే అందులో లోపల ఉన్న గింజలు కూడా మంచిగా వేగుతాయి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకొని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మళ్ళీ కరివేపాకుని ఆరబెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళని పోయిన తర్వాత చిన్న మంట మీద అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, తుంపితే ఇలా తునిగిపోవాలి. ఇలా మొత్తం క్రిస్పీగా అయ్యేలాగైతే ఫ్రై చేసుకోవాలి. నేనైతే 3 సార్లు కొంచెం కొంచెం అయితే వేయించుకున్నాను. చూసారు కదా, చాలా బాగా వేగింది. అలాగే అందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా chinthapandu ను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఎల్లిపాయ గడ్డ అంతా ఎల్లిపాయలని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా మిక్సీలోకి అయితే ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్నవైతే వేసి ఒకసారి అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి.
చూసారు కదా, ఇలా అయితే మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఇందులోకి మనం కరివేపాకుని ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా మొత్తం వేసి అయితే అలాగే కొంచెం chinthapandu తీసుకున్నాం కదా, అది కూడా వేసుకొని మిక్సీ అయితే ఒకసారి పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోకి మనం ఒక 7-8 ఎల్లిపాయలను అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఎల్లిపాయలను అయితే పొట్టు అయితే తీసుకోలేదు నేను. ఇలా మొత్తం అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కరివేపాకు కారం పొడి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.